అందరికీ నమస్తే. జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలకమైన నిర్ణయం, కీలకమైన ఖచ్చితంగా మంచి నిర్ణయమైనా మనం భావించాలి. సో దీనికి సంబంధించి జనసేన కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, లేదా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ఏం భావిస్తున్నారు అనే దాని గురించి ఒకసారి మనము వివరించే ప్రయత్నం చేద్దాం. ఈ కీలక అంశం ఏంటి అంటే, నాగబాబు గారిని మంత్రివర్గంలోకి తీసుకోవాలా, రాజ్యసభకు పంపించాలా? సో ఎందుకంటే గతంలో మంత్రివర్గంలో తీసుకుంటారని చెప్పారు. సో మంత్రివర్గంలో తీసుకుంటారని చెప్పడానికి కానీ, పవన్ కళ్యాణ్ గారు దాన్ని చంద్రబాబు నాయుడు గారి ముంగట మంత్రివర్గంలో తీసుకుందామనే ప్రతిపాదన కానీ ముందు ఒక చిన్న సిచ్యువేషన్ ఒకటి జరిగింది. ఏంటది అంటే, జనసేన పార్టీ 21 అవుట్ ఆఫ్ 21 గెలుచుకుంది, ఎంపీలు కూడా గెలుచుకుంది. కాబట్టి జనసేన పార్టీ ఇటు అసెంబ్లీలో ఉంది, అటు లోక్సభలో ఉంది, ఇటు శాసన మండలిలో కూడా ఉంది. సో అలానే రాజ్యసభలో ఉంటే కూడా బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి లేదా మన దేశానికి సంబంధించినటువంటి పెద్దది అత్యున్నతమైనది ఏదైనా ఉంది అంటే అది రాజ్యసభ అని కూడా మనం భావిస్తాం. కాబట్టి రాజ్యసభలో కూడా జనసేన పార్టీ క్యాండిడేట్ ఒకరు ఉండాలని జనసేన పార్టీ నాయకులు కోరుకోవడంలో తప్పసలు ఏమైతే లేదు. అయితే గతంలో ఒక 3 పోస్టులు ఖాళీ ఉండే, ఒక 2-3 నెలల కిందట, సుమారుగా ఒక 3 నెలలు అనుకుంటాను నేను, ఓ 2-3 నెలల కిందట ఓ 3 పోస్టులు ఖాళీ ఉండే. ఈ 3 పోస్టులు ఖాళీ ఎలా అయ్యాయనంటే, ఇద్దరు మస్తాన్ గారు, కృష్ణయ్య గారు, వీళ్ళిద్దరు రాజీనామా చేసి మళ్ళీ అదే పదవులు తీసుకున్నారు. సో ఒకరు బీజేపీ నుండి తీసుకున్నారు, ఇంకొకరు ఇంకో ప్రభుత్వం నుండి తీసుకున్నారు. సో రాజీనామా చేసిన పదవులు మళ్ళీ తీసుకున్నారు. సో అందువల్ల మూడిట్లో 2 రాజీనామా అయినాయి, మళ్ళీ రీఫిల్ అయినాయి. అలా కొత్తగా ఏదైనా ఉంది, ఇంకోటి ఏదైనా మిగిలింది అని అంటే అది తానా సతీష్ గారికి చెందింది అనమాట. ఇప్పుడు తానా సతీష్ గారికి ఒకటి రాజ్యసభ ఉంటే, బీద మస్తాన్ గారికి ఒకటి, ఆర్ కృష్ణయ్య గారికి ఒకటి, ముగ్గురికి మళ్ళీ 3 ఫుల్ఫిల్ అయింది. ప్రస్తుత పరిస్థితుల్లో విజయసాయిరెడ్డి గారు రాజ్యసభకు రాజీనామా చేశారు కాబట్టి ఆ పదవి ఖాళీ అయింది. సో అది మేబీ ఈ మంత్ ఎండింగ్కి, ఈ మంత్ మీన్స్ ఫిబ్రవరి ఎండింగ్ అంతా మళ్ళీ దాని నోటిఫికేషన్ రావచ్చు, దానికి ఒక అవకాశం ఉంటుంది. సో ఈ పదవి జనసేనకు కావాలి, జనసేనకి ఇస్తే బాగుంటుంది అని చెప్పి జనసేన పార్టీ శ్రేణుల్లో ఒక అభిప్రాయం ఉంది. మరి జనసేనకి ఇస్తారా, లేదా బీజేపీ తీసుకుంటుందా, లేదా టీడీపీ తీసుకుంటుందా? సో బీజేపీ తీసుకోవడానికి ఎంతవరకు అవకాశం ఉంది? ఒకవేళ బీజేపీ ఆ పదవిని తీసుకుంటే ఎవరికి ఇచ్చే అవకాశం ఉంది? సో దీన్ని మళ్ళీ రెండు విధాలుగా మనం చూడాలి. ఎందుకు అని అంటే, బీజేపీ ఒకవేళ తీసుకుంది అనుకుందాం, సో ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో వాళ్ళు గెలుచుకున్న సీట్లు బట్టి బీజేపీ తీసుకోవడానికి అవకాశం లేదు. కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి, సో సెంటర్లో కూడా బీజేపీ ఉన్నది కాబట్టి, వీళ్ళ మధ్యన కూటమి ప్రభుత్వ నాయకులు అండ్ సెంటర్లో ఉన్నటువంటి నాయకుల మధ్యన ఎలాంటి డిస్కషన్లు అయినా జరిగి ఒకవేళ బీజేపీకి ఇచ్చే అవకాశమే ఉంటే ఎవరైతే తీసుకోవచ్చు. సో ప్రస్తుతం ప్రచారం జరుగుతున్నట్టుగా మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకుంటారా, లేదా కిరణ్ కుమార్ రెడ్డి గారిని తీసుకుంటారా? సో ఇక్కడ మళ్ళీ రెండు ఆబ్లిక్స్ ఉన్నాయి. మెగాస్టార్ చిరంజీవి గారిని తీసుకుంటే ఇప్పుడు ఎవరైతే నాగబాబు గారిని కూడా రాజ్యసభకు పంపాలనుకున్నారు కదా, అంటే ఇద్దరు అన్నదమ్ముల మధ్యన పోటీ క్రియేట్ అయ్యే వాతావరణం కనిపిస్తుందా? అసలు మెగాస్టార్ చిరంజీవి గారికి రాజ్యసభ ఇచ్చే అవకాశం ఉందా?
లేదా కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చే అవకాశం ఉందా? అది బీజేపీ సైడ్ వెళ్తే, బీజేపీ ఒకవేళ తీసుకుంటే ఇలాంటి డిస్కషన్ జరగడానికి కొంత ఆస్కారం. ఒకవేళ అటువైపు వెళ్ళట్లేదు, సో బీజేపీ వైపు లేదు, జనసేనకి ఇచ్చే అవకాశమే ఉందనుకుందాం. జనసేనకి ఇస్తే ఇప్పుడు నాగబాబు గారిని రాజ్యసభ ఇస్తారా, లేదా ఎమ్మెల్సీలు ఏవైతే ఖాళీ ఉన్నాయో ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకుంటారు? ఈ రెండు అంశాలని మళ్ళీ రెండు విధాలుగా రెండు కోణంలో చూడొచ్చు. ఒక సైడ్ నుంచి జనసేన పార్టీ శ్రేణులు, పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజ్యసభలో కూడా మనం ఉంటే ఆల్మోస్ట్ అన్ని ప్లాట్ఫామ్స్ అంటే అన్ని సభల్లో మనం ఉన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే ఇటు అసెంబ్లీలో ఉన్నాం, అటు మంత్రివర్గ మండలి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి లోక్సభలో ఉన్నాం, శాసన మండలిలో కూడా ఉన్నాం, ఎమ్మెల్సీలుగా ఉన్నారు కదా శాసన మండలిలో, సో అక్కడ కూడా ఉన్నాం. రాజ్యసభలో కూడా మనకంటూ ఒక స్థానం ఉంటుంది, రాజ్యసభ వరకు కూడా మన పార్టీ నాయకులు ఉంటారు అనే అంశాన్ని వాళ్ళు అభిప్రాయాన్ని వాళ్ళు తెలపడంలో అసలు మంచిగానే మనం చూడొచ్చు. దాన్ని వ్యతిరేకంగా కానీ వేరే కోణంలో కానీ చూడడానికి అసలు అవకాశమే లేదని నేనైతే భావిస్తున్నాను. కానీ జనసేన పార్టీ అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు? సో వీనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకుంటారా, రాజ్యసభకు పంపిస్తారా? మంత్రివర్గంలో తీసుకుంటే మంచి ఏంటి, చెడు ఏంటి? సో మంత్రివర్గంలో తీసుకుంటే మంచి ఎలా ఉండొచ్చు? సో గవర్నమెంట్లో పార్ట్ ఆఫ్ అయినటువంటి ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇటు పార్టీని డెవలప్ చేసుకుంటూ పార్టీని సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని ప్రాంతాల్లో అన్ని గ్రామ లెవెల్లో ఉండేటట్టు బలోపేతం చేసుకుంటూ ఏదైతే ప్రజలకు సంబంధించినటువంటి సేవలు ఉన్నాయో లేదా అతనికి ఉన్న పదవికి సంబంధించినటువంటి సేవలు ఉన్నాయో అన్ని ఫుల్ఫిల్ చేస్తున్నారు. సో పార్టీని ఇంకో కోణంలో మనం చూడాలి. ఎలా చూడాలి అని అంటే ఆలోచన విధానం. నేను ఆలోచించేటప్పుడు ఒకలా ఆలోచిస్తాను, నా మిత్రుడు నా తమ్ముడు ఆలోచించినప్పుడు వేరేలా ఆలోచిస్తాను. అలానే ఇక్కడ వీళ్ళిద్దరు అన్నదమ్ముల మధ్య పార్టీ ఖచ్చితంగా మీరు అవునన్నా కాదన్నా జనసేన పార్టీకి A1, Janasena పార్టీకి నెంబర్ 1 ఎవరు? పవన్ కళ్యాణ్. నెంబర్ 2 ఎవరు ఉంటారు? ఆటోమేటిక్గా అయితే నాదెండ్ల గారు ఉండాలి, లేదా నాగబాబు గారే ఉండాలి. సో నెంబర్ 2గా వీళ్ళిద్దరు వ్యవహరించినప్పుడు వీళ్ళ ఆలోచన విధాన శైలి ఎలా ఉంటుంది? గతంలో కూడా మీరు విన్నారో లేదో నాకు అంత ఐడియా లేదు, బట్ గతంలో కొన్ని విషయాల్లో నేను తెలుసుకున్న విషయం ఏంటంటే నాగబాబు గారు ఎల్ఎల్బి కూడా చేశారు, అంటే అడ్వకేట్ కూడా ఆయన చదువుకున్నారు. అంటే ఆయన ఆలోచన విధానం కాస్తంత డిఫరెంట్గా ఉంటుంది. సో అనే విషయాన్ని కూడా జన సైనికులు ప్రస్తావిస్తున్నారు. ఒకవేళ నాగబాబు గారిని ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకున్న పార్టీకి బలం చేకూరుతుంది తప్ప చెడు అయితే జరగదు, చెడు జరగడానికి అవకాశం లేదు, పార్టీ మరింత జోస్తోటి ముందుకెళ్లే అవకాశమే ఉంది అనే విషయాన్ని ఒక విధంగా చెప్తూనే రాజ్యసభలో కూడా ఉంటే బాగుంటది కదా అనే అంశాన్ని కూడా లేవనెత్తుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు దీనిపైన ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు? మీరేమనుకుంటున్నారు? నాగబాబు గారిని రాజ్యసభకు పంపిస్తే మంచిదా, లేదా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలో తీసుకుంటే మంచిదా? మీరేం భావిస్తున్నారో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. Thank you.